ఒక సెకనులో నెట్ఫ్లిక్స్ మొత్తం డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇంటర్నెట్ స్పీడ్లో జపాన్ సంచలనం. జపాన్లో ఇప్పుడు ఇంటర్నెట్ రికార్డు సృష్టించింది. ఫాస్టెస్ట్ ఇంటర్నెట్ను ఆ దేశం రూపొందించింది. ఒక సెకనుకు ఒకటి పాయింట్ సున్నా రెండు పెటాబిట్స్ వేగంతో పనిచేసే ఇంటర్నెట్ సేవల్ని కనుగొన్నారు. ఆ వేగంతో కేవలం సెకనులోనే నెట్ఫ్లిక్స్ లైబ్రరీలో ఉన్న వీడియోలను డౌన్లోడ్ చేయవచ్చు అని పరిశోధకులు చెబుతున్నారు. భారత్తో పోలిస్తే జపాన్లో బ్రౌజింగ్, డౌన్లోడింగ్ స్పీడ్ పదహారు మిలియన్ల సార్లు ఎక్కువ అని కూడా తెలిపింది. ఇక ఇండియాలో సగటు ఇంటర్నెట్ స్పీడ్ అరవై మూడు పాయింట్ ఐదు ఐదు Mbps. National Institute of Information and Communications Technology ప్రకారం అమెరికాలో ఇంటర్నెట్ మూడు రెట్లు అధిక వేగంతో పనిచేస్తుంది. జపాన్ ఎన్ఐసిటితో కలిసి పనిచేస్తున్న ఫోటోనిక్ నెట్వర్క్ ల్యాబ్ టీంతో పాటు సుమితోమో ఎలక్ట్రిక్ యూరోపియన్ పార్ట్నర్స్ కొత్త తరహా టెక్నాలజీని రూపొందించారు. ప్రపంచంలోనే అత్యంత వేగవంతమైన నెట్వర్క్గా భావిస్తున్నారు. సుమారు ఒక వెయ్యి ఎనిమిది వందల ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉన్న లక్ష్యాన్ని డేటాను కేవలం సెకనులో పంపిస్తున్నారు. పంతొమ్మిది కోర్సు ఉన్న స్పెషల్ ఆప్టిక్ కేబుల్ ద్వారా ఈ ప్రక్రియ పూర్తి అవుతుంది. కొత్త ఇంటర్నెట్ స్పీడ్తో జపాన్ ఇంగ్లీష్ వికీపీడియాను పదివేల సార్లు కేవలం ఒక్క సెకండ్లోనే డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇంగ్లీష్ వికీపీడియా సుమారు వంద జీబీ స్పేస్ వాడుతుంది. కావాలనుకుంటే ఎనిమిదికే వీడియోలను కేవలం సెకండ్లో మాత్రమే డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇంటర్నెట్ కోసం వాడే ఆప్టికల్ ఫైబర్ కేబుల్ను సుమిటోమో ఎలక్ట్రిక్ సంస్థ డిజైన్ చేసింది. ఎన్ఐసిటి దానికి కావాల్సిన ట్రాన్స్మిషన్ సిస్టమ్ను నిర్మించింది. ప్రతి ఎనభై ఆరు పాయింట్ ఒక్క కిలోమీటర్ దూరానికి ట్రాన్స్మిటర్లు, రిసీవర్లు, పంతొమ్మిది లూపింగ్ సర్క్యూట్లను ఎన్ఐసిటి పరిశోధకులు వాడారు. ఈ లూప్స్ ద్వారా సిగ్నల్స్ ఇరవై ఒక్క సార్లు పాస్ అయ్యాయి. మొత్తం ఒక వెయ్యి ఎనిమిది వందల ఎనిమిది కిలోమీటర్ల దూరాన్ని రికార్డ్ బ్రేక్ స్పీడ్తో నూట ఎనభై డేటా స్ట్రీమ్స్ తీసుకువెళ్లినట్లు గుర్తించారు.